ఇడ్లీ ప్లేట్లో ఇలా పిండి వేసి చూడండి, ఇంటిల్లి పాది ఇష్టంగా అయితే తినేస్తారు. మనం బయట కొన్నట్టే చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలైతే ఇష్టంగా తినేస్తారు. మరి ఈ రెసిపీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఈజీగా ఇడ్లీ ప్లేట్లో అయితే కేక్ అయితే చేసేసుకోవచ్చు. పిల్లలకి ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. ఇక్కడ ముందుగా వచ్చేసి కొంచెం కప్పు కంటే తక్కువ చక్కెర అయితే తీసేసుకున్నాను. ఇందులోకి ఒక 2 ఇలాచీని అయితే వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. దీన్ని పౌడర్ లాగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇప్పుడు మెత్తని పౌడర్ లాగా అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి బౌల్ అయితే తీసేసుకొని అందులోకి మనం పట్టి పెట్టుకున్న మిక్సీ పట్టి పెట్టేసుకున్న ఈ షుగర్ పౌడర్ని అయితే వేసుకోవాలి. ఒక కప్పు వేసుకోవాలి. ఇలా కరెక్ట్ కొలతలతో వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది, బాగా వస్తాయన్నమాట. ఇందులోకి ఒక 3 స్పూన్లంతా పెరుగు అయితే వేసుకోవాలి. ఇలా ఒక 3 స్పూన్లు వేసేసుకొని ఇది మొత్తం కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ పెరుగు అంతా ఇదంతా చక్కెర కలిసిపోయేలాగా. ఇలా ఈ విధంగా చక్కెర పెరుగు రెండు కలిసేలాగా ఈ విధంగా కలిపేసుకోవాలి మొత్తం కూడాను. చూసారు కదా, మనం కలిపేసుకున్నాక ఇలా ఈ విధంగా ఉంటుంది. ఇందులోకి మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు నూనె అయితే వేసుకోవాలి. ఇలా హాఫ్ కప్పు నూనె వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇవి రెండు కూడా కలిసేలాగా కలిపేసుకుందాము ఈ విధంగా. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకే ఇక్కడ అదే సేమ్ మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పాలైతే తీసుకొని ఒక కప్పు ఇందులోకి ఒక స్పూన్ అంతా నిమ్మరసం అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర వెనిగర్ ఉంటే వెనిగర్ అయినా వేసుకోవచ్చు. ఇలా నిమ్మరసం కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా కలిపేసుకొని ఇందాక మనం కలిపి పెట్టేసుకున్నాం కదా, దాంట్లోకి ఈ కప్పు పాలను అయితే వేసుకోవాలి. ఇలా కప్పు పాలను వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము ఈ విధంగా. ఇలా అంతా కూడా కలిపేసుకున్న తర్వాత ఇందులోకే ఇక్కడ వచ్చేసి మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల గోధుమ పిండి అయితే తీసుకోవాలి. ఇలా గోధుమ పిండిని వచ్చేసి జల్లించుకోవాలి.
ఇది కూడా వచ్చేసి 2 కప్పులు అయితే తీసుకోవాలి. ఒక కప్పు షుగర్కి ఒక హాఫ్ కప్పు నూనెకి కరెక్ట్గా మనకి కొలత అనేది ఒకటి పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇలా ఈ విధంగా జల్లించుకోవాలి మొత్తం కూడాను. ఇలా ఇంకో కప్పు కూడా వేసుకుంటున్నాను. ఇలా 2 కప్పుల గోధుమ పిండిని అయితే వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం కూడా జల్లించేసుకుందాము. ఇలా అంతా జల్లించుకున్న తర్వాత ఈ పిండి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇదంతా కూడాను మనం ఒకే సైడ్ ఈ విధంగా అనేది బాగా తిప్పుకుంటూ కలిపేసుకోవాలి. ఎక్కడ కూడా ఉండలనేది లేకుండా మనం పిండి మొత్తము ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా మొత్తం కూడా కలిసేలాగా. ఇక్కడ ఇంకా కొంచెం పాలైతే పడతాయి అన్నమాట. పాలైతే వేసుకుందాము, కొంచెం గట్టిగా ఉంది కదా. ఇలా ఈ విధంగా మనకి ఎక్కడ కూడా పిండి అనేది ఉండలు కట్టకుండా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇంకా కొన్ని పాలైతే వేస్తున్నాను. ఇలా పాలు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇంకా కొంచెం పాలైతే పడతాయి. ఇలా మొత్తం కూడా ఇలా ఇటు ఒకే సైడే ఇట్లా తిప్పుకుంటూ ఉంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూసారు కదా, ఇలా ఈ విధంగా ఉండాలి. ఇలా పడాలన్నమాట మనకి రిబ్బన్ రిబ్బన్లాగా పర్ఫెక్ట్గా ఉన్నట్టు ఈ విధంగా ఉంటే. ఇప్పుడు ఇందులోకే ఒక స్పూన్ అంతా బేకింగ్ పౌడర్ అయితే వేసుకోవాలి. ఇలా బేకింగ్ పౌడర్ కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము, ఈ పౌడర్ అంతా కూడా కలిసేలాగా. ఇలా బేకింగ్ పౌడర్ కూడా మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకొని ఇలా ఎక్కడా కూడా ఉండలనేది లేకుండా ఈ విధంగా ఉండాలి. చూసారు కదా, మనకి ఇలా పడితే కరెక్ట్గా ఉన్నట్టు పాలు అనేది చూసుకొని వేసుకోవాలి. పెట్టుకున్న బ్యాటర్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇడ్లీ పాత్ర అయితే తీసుకొని ఇందులోకి ఉప్పు అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇడ్లీ పాత్రలో ఇలా ఉప్పు అనేది వేసేసుకొని ఇలా ఈ విధంగా మనం లెవెల్గా చేసేసుకోవాలి. మనకి ఈ ఇడ్లీ పాత్ర అనేది మాడకుండా ఉంటుంది. ఇలా ఈ విధంగా ఉప్పు అనేది వేసేసుకొని ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆన్ చేసేసుకొని ఒక 5 నిమిషాలు అయితే హీట్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని అందులోకి కొద్దిగా ఈ విధంగా నూనె అనేది అప్లై చేసేసుకోవాలి. ఈ నూనె వచ్చేసి మనకి కొంచెం అతుక్కోకుండా అనమాట, ఈజీగా వస్తాయి కేక్స్ వచ్చేసి. ఇలా ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. ఇంకా మనకి ఎన్నైతే అవుతాయో అన్నీ కూడా ఇదే విధంగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టేసుకున్నాం కదా, ఈ బ్యాటర్ని అయితే అందులోకి వేసేసుకోవాలి. ఇలా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి, మనం ఎలా పడితే అలా కలుపుకోకూడదు, మనకి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట ఈ విధంగా కలుపుకుంటే. ఇప్పుడు ఇందులోకి అయితే వేసేసుకోవాలి నిదానంగా.
ఇలా ఇంకా మనం కొంచెం తక్కువనే వేసుకోవాలి, ఇవి పొంగినట్టు అవుతాయి అన్నమాట. ఇలా ఇంకా మనకి ఎన్నైతే అవుతాయో అన్నీ ఇదే విధంగా వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసేసుకొని ఒకసారి ఈ విధంగా ట్యాప్ చేసేసుకుంటే మనకి లెవెల్గా ఉంటుంది. ఇలా ట్యాప్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం నేను బాదం పొడిని అయితే వేస్తున్నాను. ఇలా కొంచెం కచ్చపచ్చగా దంచేసుకొని ఇలా ఈ విధంగా ఇంకా మనకి ఎన్నైతే ఉన్నాయో ఇంకా అంతా కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. ఈ బ్యాటర్ని వచ్చేసి ఇలా ఈ విధంగా బాదం పౌడర్ని అయితే వేసేసుకోవాలి. ఇలా ఇంకా వేసి పెట్టుకున్న ఈ ప్లేట్లను అయితే మొత్తము ఇలా సెట్ చేసేసుకోవాలి. ఇలా హోల్స్ అనేది మనం పెట్టుకున్న బ్యాటర్ మీదకి రావాలన్నమాట. ఇలా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా ఇంకా మనకి ఎన్నైతే ప్లేట్స్ అయ్యాయో ఇంకా అన్నీ ఇదే విధంగా పెట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది కూడా హీట్ అయ్యిందనమాట. ఇప్పుడు ఈ ప్లేట్స్ని అయితే ఇందులో పెట్టేసుకుందాము. ఒక 25 నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో ఇలా మూత అయితే పెట్టేసుకొని ఇంకా ఒక 25 నిమిషాలు అయితే స్టీమ్ చేసేసుకుందాము. ఇప్పుడు 25 నిమిషాల తర్వాత చూడండి మనకి పొంగినట్టు అయ్యిందనమాట మనకి కేక్ అయితే. ఇప్పుడు చూడండి మనం ఒక ఇలా ఏదైనా తీసుకొని ఇలా చెక్ చేసుకుంటే మనకి ఇలా అంటకపోతే మనకి కేక్స్ అనేది రెడీ అయిపోయినట్లే. చూసారు కదా. ఇంక ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇడ్లీ ప్లేట్లో కేక్లు అయితే రెడీ అయిపోయాయండి. చూసారు కదా మనకి ఇంకా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. ఇప్పుడు నిదానంగా ఇలా సైడ్లకి ఇలా అనేసుకొని తీసేసుకోవడమే. చూసారా మనకి చాలా అంటే చాలా ఈజీగా వస్తుంది. ఇలాగే ఇంకా అన్నీ కూడా చూసారా మనకి చాలా అంటే చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. మనకి పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. చూసారా స్పాంజీ స్పాంజీగా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇంకా ఇడ్లీ ప్లేట్లో కేక్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి ఇలా చేసి ఇవ్వండి, చాలా అంటే చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. చూసారు కదా మనకి పర్ఫెక్ట్గా కాలాయి. 25 నిమిషాల్లో మనకి కేక్ అనేది రెడీ అయిపోతుంది. చూసారా మనకి లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ఇడ్లీ పాత్రలో ఇడ్లీ ప్లేట్స్లో కేకులు ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఇడ్లీ ప్లేట్లో కేక్ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.